Good evening friends. ఈరోజు ఆంద్రప్రదేశ్ ఉనికి క్షేత్రీయ అమెరికాలో ఇంపార్టెంట్ బిట్స్ని చూద్దాం. పోయిన వీడియోస్లో భారతదేశం ఉనికి క్షేత్రీయ అమెరికా ఇంపార్టెంట్ బిట్స్ని చూసాం. చూడని వాళ్ళు ఆ వీడియోస్ని చూడండి. ఫస్ట్ క్వశ్చన్, ఆంద్రప్రదేశ్ ఏ రేఖ అక్షాంశాలు రేఖాంశాలు మధ్య ఉంది? ఫస్ట్ ఆన్సర్, ఆంద్రప్రదేశ్ భూభాగం ఏ ఆకారంలో ఉంది? ఆన్సర్ is తాళపు చెవి ఆకారం. ఆంద్రప్రదేశ్ విస్తీర్ణం ఎంత? ఆన్సర్ is ఒక లక్ష అరవై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై చదరపు కిలోమీటర్లు. ఆంద్రప్రదేశ్ దేశ భూభాగంలో ఎంత శాతం భూభాగం ఆక్రమించింది? Answer is four point eight seven percentage. Andhra Pradesh దేశంలో విస్తీర్ణం పరంగా ఎన్నో స్థానంలో ఉంది? ఆన్సర్ is ఎనిమిదవ స్థానం. ఆంద్రప్రదేశ్ హోదా పరంగా దేశంలో ఎన్నో స్థానంలో ఉంది? ఆన్సర్ is పన్నెండు. క్రింది వాటిని జతపరచండి. Answer is two. Andhra Pradesh సరిహద్దులను క్రింది వాటితో జతపరచండి. Answer is two. Odisha రాష్ట్రంతో ఏ జిల్లాలు సరిహద్దు పంచుకుంటున్నాయి? ఆన్సర్ is Srikakulam, Parvathipuram Manyam, Alluri Sitaramaraju జిల్లా. ఛత్తీస్గఢ్తో సరిహద్దు పంచుకుంటున్న జిల్లాలు ఏవి? ఆన్సర్ is Alluri Sitaramaraju జిల్లా. తెలంగాణతో సరిహద్దు పంచుకుంటున్న జిల్లాలు ఏవి? ఆన్సర్ is Alluri Sitaramaraju జిల్లా, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లా, పల్నాడు, ప్రకాశం, నంద్యాల, కర్నూలు. కర్ణాటకతో సరిహద్దు పంచుకుంటున్న జిల్లాలు ఏవి? Answer is Kurnool, Anantapuram, Shri Sathya Sai, Annamayya, Chittoor. తమిళనాడుతో సరిహద్దు పంచుకుంటున్న జిల్లాలు ఏవి? Answer is Chittoor, Tirupati. రాష్ట్రంలో పొరుగున ఉన్న ఎక్కువ రాష్ట్రాలతో సరిహద్దు గల జిల్లా? ఆన్సర్ is Alluri Sitaramaraju జిల్లా. ఏ రాష్ట్రంతో ఎక్కువ జిల్లాలు సరిహద్దును కలిగి ఉన్నాయి? Answer is Telangana. క్రింది వాటిలో సరికాని వాటిని జత గుర్తించండి. ఏపీలో సముద్ర తీర రేఖ కలిగిన జిల్లాలు పదమూడు. ఆంధ్రప్రదేశ్లో సముద్ర తీర రేఖ కలిగిన జిల్లాలు ఎన్ని? పన్నెండు.
క్రింది వాటిలో సరికాని అంశాన్ని గుర్తించండి. ఆన్సర్ is విస్తీర్ణం పరంగా అతి చిన్న జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లా. రాష్ట్రంలో భూపరివేష్టిత జిల్లాలు ఏవి? ఆన్సర్ is Kadapa, Guntur, తూర్పుగోదావరి. క్రింది వాటిలో అతి ఎక్కువ మండలాలు గల జిల్లా? Answer is Prakasam. అతి తక్కువ మండలాలు గల జిల్లా? Answer is Visakhapatnam. క్రింది వాటిలో సరికాని దానిని గుర్తించండి. భూపరివేషిత జిల్లాలు పన్నెండు. స్వతంత్ర భారతదేశంలో భాషా ప్రాతిపదికన ఏర్పడిన మొదటి రాష్ట్రం? ఆంధ్ర రాష్ట్రం. క్రింది వాటిలో ఏ కమిటీ సూచనల మేరకు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది? పాంచు కమిటీ. క్రింది వాటిలో సరికాని వాటిని గుర్తించండి. పైవన్నీ సరైనవే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికారిక చిహ్నాన్ని క్రింది వాటిలో రూపొందించిన వారు ఎవరు? సూరిశెట్టి ఆంజనేయులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గిరిజన జిల్లాలు ఏవి? అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం. క్రింది వాటిలో సరికానిది గుర్తించండి. రాయలసీమలో తక్కువ విస్తీర్ణం గల జిల్లా తిరుపతి. క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి. రాష్ట్ర పక్షి పావురం. క్రింది వాటిని జతపరచండి. Answer is two. Andhra Pradesh రాష్ట్రంలో నూతన జిల్లాలు అమలులోకి వచ్చిన రోజు? ఆన్సర్ is రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నాలుగు. ఆంధ్ర రాష్ట్రం కోసం పొట్టి శ్రీరాములు ఎప్పుడు ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించారు? పంతొమ్మిది యాభై రెండు అక్టోబర్ పంతొమ్మిది. Thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పులు ఏమైనా ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి.